నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అండి.
ఇప్పుడు మనం ఇంతకుముందు అనేక విషయాల గురించి, గురువుల గురించి, సాధనా పద్ధతుల గురించి పోయిన ఇంటర్వ్యూలో మీరు చెప్పారు కదా, అది మన ప్రేక్షకులు ఎంతో ఆదరించారు.
అవునండి.
అలాగే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో మరో సబ్జెక్ట్తో మనం స్టార్ట్ చేద్దామండి. ఈసారి ఈ సెషన్లో మీరు ఏ విషయం గురించి చెప్పదలుచుకున్నారు?
నేను విద్యార్థులకి ఐపీఎస్, ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ చేయటం ఎలా అనేది చెప్పదలుచుకున్నానండి. సంపూర్ణంగా చెప్పదలుచుకున్నాను.
చేయటం అంటే
వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి, చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేయాలి. అది ప్రాక్టీస్ చేస్తే ఓ 15 నిమిషాలు స్పేర్ చేస్తే వాళ్ళు ఈ ర్యాంక్స్కి వెళ్ళిపోతారు, హయ్యర్ ర్యాంక్స్కి వెళ్తారు. అంత అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ వస్తుంది.
ఓహో,
అది ఎలాగు అంటే ఫస్ట్గా మన మనస్సులో ఈ 15 నిమిషాలు స్పేర్ చేయగలిగి ఉండాలి. మన మనస్సుని ప్రిపేర్ చేసుకోవాలి. మనసులో ఇది తప్పితే ఇంకోటి భావం ఏది ఉండకూడదు. యద్భావం తద్భవతి, మనం ఎలా భావిస్తే అదే జరుగుతుంది అనేది శ్రీకృష్ణుడు మన భగవద్గీతలో చెప్పాడు. అందుకని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతియే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. ఓం ధ్యానమూలం గురుర్మూర్తిం, ఓం పూజామూలం గురుర్పాదం, ఓం మంత్రమూలం గురుర్వాక్యం, ఓం మోక్షమూలం గురుర్కృప. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. ఓంకార మహాపవిత్రో జ్ఞానో ప్రథమంబు ఓంకారమాతో అంబు అంబు. మనం ఏదైనా ఓంకారంతో చేసేది ప్రతిదీ మన మనస్సుకు అంటుతుంది. అలాగే ఇప్పుడు మనం గాయత్రి మంత్రం 24 పర్యాయాలు, అలాగే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర లేదా శ్రీ దత్తాత్రేయ నమః ఈ మంత్రాలను రెండింటిని 21 సార్లు, తర్వాత 12 సూర్య నమస్కారాలు. ఆ సూర్య నమస్కారాలు చేసుకునేటప్పుడు ఉదయం స్నానం చేసి మనసులో అనుకుంటూ చేయాలి. మనసులో అనుకుంటూ నమస్కార ముద్ర మాత్రం కనిపించాలి, నమస్కార ముద్రలో కనిపించాలి. మనసు మాత్రం ఏకాగ్రతతో ఈ నామాలను అనాలి, ఆ 12 నామాల్ని అనాలి. అలా చేయటం ఎలా? జాగ్రత్తగా వినండి మీరు. ఇప్పుడు గాయత్రి మంత్రాన్ని మనం 24 సార్లు పారాయణం చేద్దాం. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా 24 సార్లు గాయత్రి మంత్రం చేయాలి. చేసిన తర్వాత ఇది మనసులోనే చేసుకోవాలి. తర్వాత దత్తాత్రేయుని ప్రార్థన చేయాలి 21 సార్లు. అది ఎలా? దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. తర్వాత విధిగా మన హయగ్రీవ మంత్రం చేయాలి. ఇది కూడా 21 సార్లు చేయాలి. హయగ్రీవ మంత్రం చేస్తే మన చదువులకి ఆయన అధిపతి. గాయత్రికి సరస్వతికి విద్య నేర్పినవాడు హయగ్రీవుడు, హయగ్రీవ మహాస్వామి. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇలా చేసిన తర్వాత 12 పర్యాయాలు సూర్య నమస్కారాలు చేసుకోవాలి.
ఏ సమయంలో చేయాలి గురుగారు?
ఏ సమయంలో అంటే 6:30 to 7:30 లోపల చేయాలి ఉదయం. ఎందుకనంటే అప్పటికి మీరు చేసేవాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ స్నానం చేసే ఉండాలి. ఈ పద్ధతిలో చేస్తే ఆ సూర్య దయతో మనకి ఈ అనుగ్రహం అయ్యి IAS, IPS, IRS, IFS లాగా తయారవచ్చు. అవటానికి చక్కగా మంచి అవకాశం. కానీ మనసుతో చేయాలి. ఎప్పుడు మనసులో మంత్రాలు అనుకుంటూ సూర్యుడికి మాత్రం నమస్కారం పెట్టుకున్నట్టే మనకు కనిపించాలి. లాస్ట్కి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా అంతే. అర్ఘ్యం అంటే నీరు, జలాన్ని 3 సార్లు తులసి చెట్టు మీద వదలాలి. ఈ 12 మంత్రాలు అయిన తర్వాత ఆ 12 మంత్రాలు ఎలా చేయాలి? ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణవే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం మరీచే నమః, ఓం భాస్కరాయ నమః. నమస్తుభ్యం నమస్తుభ్యం నమస్తుభ్యం, నమో నమః నమో నమః నమో నమః 6 సార్లు అనుకుని 3 సార్లు అర్ఘ్యం తీసుకుని రాగి చెంబులో అర్ఘ్యం తీసుకుని చేతిలో వేసుకుని 3 సార్లు తులసి చెట్టు మీద వదిలితే చాలా దివ్యమైన అనుగ్రహం జరిగి ఆ విద్యార్థులు సుమారు 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపల వాళ్ళు ఎవరు చేసినా ఆ పీరియడ్స్ టైంలో చేయకూడదు, మిగిలినప్పుడు చేయొచ్చు. ప్రకృతి సిద్ధంగా వచ్చేదాన్ని మనం ఏమి చేయకూడదు లేడీస్కి, అది తప్ప మిగిలినప్పుడు ఎప్పుడు చేసినా ఇది యద్భావం తద్భవతి అన్నట్టు ఆ ఫలితం తగినట్టుగా వస్తుంది. ఐఏఎస్ అనుకుంటే ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అనుకుంటే ఐపీఎస్ అవుతారు, ఐఎఫ్ఎస్ అనుకుంటే ఐఎఫ్ఎస్ అవుతారు, ఐఆర్ఎస్ అనుకుంటే ఐఆర్ఎస్ అవుతారు. ఇలా ఏది తలుసుకుని చేస్తే అదే అవుతారు.
ఆ సమయంలో ఆహార నియమాలు ఏమైనా ఉన్నాయా?
అవుతారు.
ఆహార నియమాలు ఏమైనా ఉన్నాయా?
ఆహార నియమాలంటే దేనికైనా సరే ప్యూర్ వెజిటేరియన్ మంచిది. ఆ సమయంలో అంటే ప్రతిరోజు చేయాలి కదా, ఇది ప్రతిరోజు చేసేటప్పుడు అమృతాహారం తీసుకుంటేనే బెటర్.
అట్లా ఎన్ని రోజులు చేయాలి?
విద్యార్థి దశ అయిపోయేదాకా, ఐఏఎస్ కంప్లీట్ అయ్యేదాకా చేయాలి. 28 సంవత్సరాల లోపల ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అవుతారు, తయారవుతారు. అంటే 22 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు కూడా ఐఏఎస్ అవటానికి ఆస్కారం ఉంది. అప్పుడు వాళ్ళకి ఏ మార్కులు వచ్చినాయి అనేది కాదు, వాళ్ళ ప్రిపరేషన్తో పాటు ఇది కూడా ఒక 15 నిమిషాలు రోజు స్పేర్ చేయగలిగితే ఆ వ్యక్తులు ధన్యులు సుమతి, ఆరోగ్యం బాగుంటుంది ఫస్ట్.
ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది.
భాస్కరాదిత్య అది. అలా మనకు ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం వస్తుంది, ఐశ్వర్యం మనం అనుకున్న జాబ్ వస్తుంది. అడ్మినిస్ట్రేషన్లో దిట్టగా మారుతారు. వాళ్ళు ఎప్పుడు పుట్టారు అనేది కాదు మనకి ఇక్కడ లెక్క, మనం ఎలా తయారవ్వాలంటే అలా తయారవుతాం. విద్యార్థి దశ నుంచి మంచిది. లేదు 5 సంవత్సరాల తర్వాత నేర్పితే కూడా ఈ అక్షరాలు తప్పకుండా అన్నీ చేయగలిగితే పావుగంట పడుతుంది. పావుగంట ఆ మనిషి ఇలా నిలబడతాడు సూర్యుడికి ఆపోజిట్. 6:30 నుంచి 7:30 లోపల ఉదయం స్నానం చేసి రెడీగా ఉంటాడు, బొట్టు పెట్టుకుని చక్కగా.
మీరు చెప్పిన 3 మంత్రాలు అన్నీ కూడా సూర్యుడి ముందు చేయాలా, కూర్చొని చేయాలా?
ఏది చేసినా సూర్యుడికి ఆపోజిట్లో కూర్చుని నుంచి నిలబడి చేయాలి.
నిలబడి చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు, అంటే కొత్త బట్టలు అంటే ఉతికిన బట్టలు ధరించి సూర్యుడికి ఆపోజిట్ నిలబడాలి. సూర్యుడి వంక కళ్ళు చూస్తూ ఉండాలి. కళ్ళజోడు తీసివేయాలి. కళ్ళజోడు ఉండకూడదు ఆ టైంలో. ఇంకా మీ అనుమానాలు ఏమైనా ఉంటే అడగండి, ఇప్పుడే చెప్తా.
ఇక ఏ వయసు మొదలు పెట్టాలి? ఇది స్టార్ట్ చేయాలి
5-6 సంవత్సరాల్లో మొదలు పెడితే చాలా మంచిది.
అంటే అప్పుడు పిల్లవాళ్ళకి వాళ్ళకి తెలియదు కాబట్టి తల్లిదండ్రులు ఉండి చేయించాలా?
తెలియదు కనుక ఆ టైం తల్లిదండ్రుల ముందు నేర్పించాలి. నేర్పించితే 7 సంవత్సరాల లోపల వాళ్ళకి అబ్బుతుంది. అబ్బిన దాన్ని బట్టి వాళ్ళే చేసుకుంటారు, అలవాటు అయిపోయిన తర్వాత అది ప్రాక్టీస్ అయిపోతుంది. ఒకరోజు 2 రోజులు మానేస్తే ఏం అవ్వదు, కానీ రోజు నిత్యం చేస్తే సూర్య ఉపాసన అయిపోతుంది. ఒక 5 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు వచ్చే వరకు చేసేస్తే సూర్యోపాసన అయిపోతుంది కదా వాళ్ళకి.
అవును.
వాళ్ళు మెరుపులాగా మెరుస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా.
ఓహో, దీనివల్ల వాళ్ళ చదువుకి ఏమైనా అభ్యంతరం ఇబ్బంది లేదా?
జనాకర్షణ పెరుగుతుంది.
చదువు ఉంది కదా, మళ్ళీ ఇది 15 నిమిషాలు అవుతుందా గురుగారు మొత్తం?
ఏమి ఇబ్బంది, ఓ 15 నిమిషాలు అంతే. ఓ 15 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. రోజుకు 15 నిమిషాలు స్పేర్ చేయలేరా?
చేయొచ్చు చేయొచ్చు గురుగారు.
అంతే.
సో తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలి ముందు మొట్టమొదటిలో.
ఫస్ట్ తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకుని నేర్పిస్తే తర్వాత విద్యార్థులు వాళ్ళందరికీ వాళ్ళే చేయగలుగుతారు. వాళ్ళని ఒక లెవెల్లో ఉంచగలరు. క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజన్ సంబంధం లేదు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ that సూర్యుడు ఒక్కడే లైట్ ఎనర్జీని ఇచ్చేది. ప్రపంచానికి లైట్ ఎనర్జీని సూర్యుడు ఇస్తాడు, చంద్రుడు చల్లని కాంతి ఇస్తాడు. అందుకని ఈ సూర్య నమస్కారాలకి ఇంత ప్రయారిటీ ఉంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు చెప్పారు. ఇలాగే మరి మరి మంచి విషయాలు చెప్పి మా ప్రేక్షకులు ఆనందింపజేయండి, వారికి తగిన సమాచారం ఇచ్చి వాళ్ళని బాగు చేయండి.
ధన్యవాదాలు. మీ vvrajutv గారు భక్తి టీవీకి నమస్కారాలు.
నమస్కారం గురుగారు.